రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్, ఆ తర్వాత స్టాలిన్, ప్రస్తుతం పుతిన్, షీ జిన్పింగ్ వీళ్ళెవ్వరికీ సాధ్యం కాని పని కామెడీ బుడ్డోడు ఒంటి చేత్తో సాధించి పడేశాడు. ఇంతకీ ఏంటా ఘనకార్యం? ఈ వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. గత వీడియోలో ప్రెడిక్ట్ చేసినట్లుగానే జెలెన్స్కీ గ్రాండ్ సక్సెస్ అయ్యాడు. మొత్తానికి తను అనుకున్నది సాధించాడు. ట్రంప్ ఎంత ప్రయత్నించినా యుక్రెయిన్ ప్రజలు నిలువనీడ లేకుండా, కూడు గుడ్డ లేకుండా అష్ట కష్టాలు పడుతున్నా, యుద్ధరంగంలో లక్షల మంది యుక్రెయిన్ సైనికులు పిట్టల్లా నేలరాలుతున్నా తన స్వార్థం కోసం యుద్ధాన్ని మాత్రం ఆపేది లేదని జెలెన్స్కీ కంకణం కట్టుకున్నాడు. అమెరికా వెళ్లి మరీ ట్రంప్కి హ్యాండ్ ఇచ్చాడు. ఎంత తెలివిగా పావులు కదిపాడంటే అమెరికా వెళ్ళి అక్కడి నాయకుడు ట్రంప్నే విలన్గా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. ప్రతిదీ పక్కా ప్లాన్ ప్రకారం చేశాడు. ఇంకేముంది, యూరప్లో హీరో అయ్యాడు. అమెరికాకు చెందిన ఫైనాన్స్ సెక్రటరీ బుడ్డోడి బండారం మొత్తం బయట పెట్టేశాడు. నిజానికి జనవరి నెలలోనే అమెరికా నుండి ఒక బృందం యుక్రెయిన్ రాజధాని నగరానికి వెళ్ళింది. అక్కడ ఇరు వర్గాల మధ్య చర్చలు జరిగాయి. చర్చలు జరగడమే కాకుండా Zelensky rare earth mineral deal పై సైన్ చేయడానికి ఒప్పుకున్నాడు. అయితే చివరి నిమిషంలో జెలెన్స్కీ ప్లేటు ఫిరాయించాడు. నేను ఇక్కడ కాదు, త్వరలో మ్యూనిచ్లో ఒక కాన్ఫరెన్స్ జరగనుంది కదా, ఆ కాన్ఫరెన్స్లో నేను సైన్ చేస్తా అన్నాడు. ఇంకేముంది, American vice president JD Vance ఆ సంతకం చేపించడానికే మ్యూనిచ్ కాన్ఫరెన్స్కి పనిగట్టుకుని వెళ్ళాడు. అక్కడ అంతా సజావుగా సాగుతుంది అనుకున్న సమయంలో చివరి నిమిషంలో మళ్ళీ జెలెన్స్కీ ప్లేటు ఫిరాయించాడు. నేను ఇక్కడ సైన్ చేయను, వైట్ హౌస్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో ట్రంప్ ముందు సైన్ చేస్తా అన్నాడు. దాంతో హుటాహుటిన జెలెన్స్కీ అమెరికా పర్యటన ఖరారు చేశారు. అంటే ఈ పర్యటన అనేది జెలెన్స్కీ బుడ్డోడి కోరిక మేరకు అమెరికా అనౌన్స్ చేసింది. తీరా అమెరికా వచ్చాక సైన్ చేశాడా అంటే లేదు, అక్కడ లాస్ట్ మినిట్లో ప్లేట్ ఫిరాయించాడు. ఇదంతా బుడ్డోడు పక్కా ప్లాన్ ప్రకారం చేశాడు. At the same time Trump కూడా పక్కా ప్లాన్ ప్రకారం బుడ్డోడు ఇలాంటిది ఏదో చేస్తాడని ముందే ఊహించాడు. అందుకే అక్కడ మొత్తం రంగం సిద్ధం చేశాడు. తను ఒక్కడు మాత్రమే కాకుండా ఆ మీటింగ్లో తన బృందం మొత్తాన్ని దింపేశాడు. ముఖ్యంగా జేడీ వాన్స్ మరియు మార్కో రుబియోలను ముందు వరుసలో ఉంచాడు. నిజానికి ఒక దేశ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నప్పుడు ఆ దేశ వైస్ ప్రెసిడెంట్ కానీ, ఆ దేశ సెక్రటరీ కానీ, ఆ దేశ మినిస్టర్లు కానీ మాట్లాడరు. ఎందుకంటే అది ఆ దేశ ప్రెసిడెంట్ని డిస్రెస్పెక్ట్ చేసినట్టు అవుతుంది. కానీ ఇక్కడ ట్రంప్ తక్కువ మాట్లాడాడు, జేడీ వాన్స్, మార్కో రుబియోలు ఎక్కువ మాట్లాడారు. ఎందుకు అంటే ట్రంప్ వాళ్ళందరికీ ఓపెన్ హ్యాండ్ ఇచ్చాడు. నేను ఆ జెలెన్స్కీతో తగులుకొని నా స్థాయిని కిందికి దించుకోను, మీరు వేసుకోండి. బుడ్డోడు సైన్ చేశాడా ఓకే, కింద మీద మళ్ళీ ఏదైనా పాలిటిక్స్ మొదలు పెట్టాడా వేసేసుకోండి అని ట్రంప్ తన బృందానికి మీటింగ్కి ముందే ఫుల్ పవర్స్ ఇచ్చి పడేశాడు. అందుకే ఒకానొక సమయంలో బుడ్డోడు జేడీ వ్యాన్స్ పైన విడుచుకుపడతాడు. నువ్వు చాలా లౌడ్గా మాట్లాడుతున్నావు, అంటే నీ స్థాయికి మించి మాట్లాడుతున్నావు అన్నట్టుగా హింట్ ఇచ్చాడు. వెంటనే ట్రంప్ కలగజేసుకొని ఆయనేం లౌడ్గా మాట్లాడతలేడు, నువ్వు ఫస్ట్ అనవసరమైన మాటలు మాట్లాడకు, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నావో అది మాట్లాడు అని తన యొక్క ప్రెసిడెంట్ పవర్ని చూపించాడు. దీన్నే అమెరికాలో ఒక థియరీ చెప్తున్నారు, అంబుష్ అంటే ఇది పక్కా ప్లాన్ ప్రకారం ముందే స్కెచ్ వేసిన ఒక కుట్ర అని చర్చ అయితే మొదలుపెట్టింది. అఫ్ కోర్స్ మార్క్ రూబియో దీన్ని ఖండించాడు. కానీ సిచ్యువేషన్ చేస్తే ముందే పక్కా ప్లాన్ ప్రకారం ఇదంతా జరిగింది. ఎందుకంటే ట్రంప్ వర్గము ఒక ప్లాన్ వేసుకున్నారు. బుడ్డోడు మంచిగా ప్రవర్తిస్తే మనం మంచిగా ఉందాం, కొద్దిగా అటు ఇటుగా ప్రవర్తిస్తే మనం అటు ఇటుగా ప్రవర్తిద్దాం, లేదు ఫుల్ కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తే మనం ఇలా ప్రవర్తిద్దాం. ఇలా ముందే వీళ్ళు స్కెచ్ వేసుకొని పెట్టుకున్నారు. ఆ స్కెచ్ ప్రకారమే ఇదంతా జరిగింది. అందుకే మీరు గమనిస్తే గనక వీళ్ళకి మధ్యలో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఆపివేసే ఛాన్స్ ఉండే. ఎందుకంటే ట్రంప్ గతంలో కూడా అనేక సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్లను మధ్యలో ఆపేశాడు. కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆపలేదు, లాస్ట్ వరకు కూడా కొనసాగించాడు. అమెరికన్ మీడియా ముందు నువ్వు రచ్చరచ్చ చేస్తున్నావని జేడీ వ్యాన్స్ అంటే అప్పుడు ట్రంప్ మధ్యలో కలుగు చేసుకుని మాట్లాడని, అతనికి ఏం మాట్లాడాలనుకుంటున్నాడో మాట్లాడని, అమెరికన్ ప్రజలకి బుడ్డోడి వైఖరి తెలియాలి అన్నాడు. అంటే బుడ్డోడు తెర వెనుక ఎలాంటి నాటకాలు ఆడతాడో ఇవన్నీ కూడా ప్రజల ముందు బట్టబయలు చేయడానికి ట్రంప్ పక్కా స్కెచ్ వేశాడు. ఆ స్కెచ్లో గ్రాండ్ సక్సెస్ అయ్యాడు. ఎట్ the same time ఈ బుడ్డోడు ఈ ట్రంప్ యొక్క టెంపరీతనాన్ని తనకు అడ్వాంటేజ్గా ఉపయోగించుకొని సింపతి కొట్టే ప్రయత్నం చేశాడు. యూరప్లో గ్రాండ్ సక్సెస్ సాధించాడు. అంటే ఇద్దరికీ విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. అఫ్ కోర్స్ ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లుగా ఈ హీరోయిజం ఎంతకాలం ఉంటుందో దీనికి కాలమే సమాధానం చెప్తుంది. ఎందుకంటే ఒకప్పుడు అంటే యుద్ధం ప్రారంభమైన మొదట్లో అమెరికాలో ఇదే జెలెన్స్కీకి ఎలా ఘన స్వాగతం పలికారో మనం అంతా చూసాం. అమెరికన్ కాంగ్రెస్లో ఒక వార్ హీరో స్టేటస్ ఇచ్చి నెపోలియన్తో పోల్చాడు మన బైడెన్. అదేవిధంగా ఆ స్పీచ్ ఇవ్వడము, ఆ హీరోయిజము అదంతా వేరే కథ. అదే ఈసారి పర్యటన కనుక చూసుకుంటే కనీసం ఒక దేశానికి వచ్చిన భిక్షకుడికి కూడా ఇంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కావచ్చు. అసలు ఒక జోకర్ లాగా తీసి పడేశారు. అంతేకాకుండా ఈ గొడవ జరిగిన తర్వాత కనీసం లంచ్కు కూడా ఇన్వైట్ చేయలేదు, ఏ వెళ్ళిపో అక్కడి నుంచి అక్కడికే అన్నారు. దాంతో పెట్టేబెడే సర్దుకొని ఎక్కడికి వెళ్ళాడు బుడ్డోడు? యుక్రెయిన్కి వెళ్ళాడా? లేదండి, తన పుట్టినిల్లు యూకేకి వెళ్ళాడు. అక్కడ ఏడుస్తూ తన గోడు వెళ్ళబెట్టుకున్నాడు. ఆ తర్వాత యూరోపియన్ యూనియన్ మీట్ జరిగింది. దాని గురించి కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ట్రంప్తో గొడవ తర్వాత జెలెన్స్కీకి యూరప్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగ్గా అమెరికాలో హేటర్ సంఖ్య పెరిగినట్లుగా గణాంకాలు చెప్తున్నాయి. ట్రంప్ పేరు చెప్తేనే తాచుపాములా బుసలు కొట్టే CNN పత్రిక ఇలా రాసింది: Zelensky damaged himself severely in the eyes of the public. అంటే పబ్లిక్ అంటే ఇక్కడ American public. Just a fact. Oval ఆఫీస్లో ట్రంప్తో గొడవపడి జెలెన్స్కీ తన పేరు పోగొట్టుకున్నాడని స్వయంగా Democratic Party mouthpiece CNN రాసింది. అమెరికాలో జరిగిన ఒక సర్వే ప్రకారం 2022లో జెలెన్స్కీ పైన అమెరికన్ ప్రజల విశ్వాసం 72% ఉండేది. అంటే అమెరికన్ ప్రజలు జెలెన్స్కీని పూర్తిగా నమ్మారు, వార్ హీరో అన్నారు, ప్రాణాలకు తెగించి యుక్రెయిన్ దేశం వదలకుండా ఫైట్ చేస్తున్నాడని ఒక రెస్పెక్ట్ చూపించారు. కానీ తర్వాత తర్వాత కరప్షన్ స్కామ్స్, నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు అన్న వైఖరి అమెరికన్ ప్రజలకి నచ్చలేదు. ముఖ్యంగా బిలియన్ల కొద్దీ అమెరికన్ ట్యాక్స్ పేయర్ల డబ్బు అప్పనంగా ఖర్చవుతుంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దాంతో 2024 వచ్చేసరికి జెలెన్స్కీ పైన కాన్ఫిడెన్స్ 48% పడిపోయింది. అలాగే 2022లో అమెరికా యుక్రెయిన్కి లిమిట్కి మించి సపోర్ట్ చేస్తూ ఉందని 7% అమెరికన్ ప్రజలు మాత్రమే భావించారట, 7%. 2025 వచ్చేసరికి ఈ నంబర్ 41%కి పెరిగింది. అంటే అమెరికా ఈ కాన్ఫ్లిక్ట్లో ఓవర్గా ఇన్వాల్వ్ అవుతూ ఉందని 41% అమెరికన్ ప్రజలు భావిస్తున్నారు. క్లియర్గా రోజు రోజుకి వ్యతిరేకత పెరుగుతూ ఉంది. అంతేకాకుండా అన్ని వందల బిలియన్ డాలర్లు యుద్ధంలోనే ఖర్చవుతున్నాయా లేదంటే పక్కదారి పడుతున్నాయా, దీనిపై ఎలాంటి అకౌంటబిలిటీ లేదు. ఈ లెక్కలన్నీ తేల్చి జెలెన్స్కీని బొక్కలో వేయాలని ఎలాన్ మస్క్ ఎప్పటి నుండో డిమాండ్ చేస్తూ వస్తున్నాడు. మరోవైపు Tulsi Gabbard, America national intelligence director, ఈరోజు ఒక సంచలన సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. అంతకుముందు ట్రంప్తో గొడవ జరిగిన వెంటనే తులసి గబ్బార్డ్ ఒక ట్వీట్ చేశారు. ట్రంప్ని అభినందిస్తూనే, మీరు చాలా కరెక్ట్గా మాట్లాడారు, జెలెన్స్కీ ఎలాగైనా సరే అమెరికాని మూడవ ప్రపంచ యుద్ధంలోకి లాగాలని ప్రయత్నం చేస్తున్నాడు, ఎవరు కూడా ఈ విషయాన్ని బయటకు చెప్పలేదు, మీరు ముఖం ముందే ఈ విషయం చెప్పి అమెరికా నాయకత్వానికి వన్నె తెచ్చారు అని ప్రశంసలతో అభినందించారు. ఇక జెలెన్స్కీకి డిప్లొమసీ గురించి జేడీ వ్యాన్స్ ఇచ్చిన కోటింగ్ ఏదైతే ఉందో అది అద్భుతమని తులసి కొనియాడారు. ఇక ఈరోజు తన సెల్ఫీ వీడియోలో జెలెన్స్కీ బండారం మొత్తం బయటపెట్టింది తులసి గబార్డ్. యుక్రెయిన్ ఈరోజు మరో అపోజిషన్ పార్టీ లీడర్ని బ్యాన్ చేసినట్లు తెలిపారు. జెలెన్స్కీ యుక్రెయిన్ న్యాయ వ్యవస్థను తన గుప్పిట్లో ఉంచుకొని అపోజిషన్ పార్టీస్ని నామరూపాలు లేకుండా చేయాలని కుట్ర పన్నుతున్నాడని బండారం మొత్తం బయట పెట్టేసింది. ప్రొపగండా మీడియా ఈ న్యూస్ని మీ వరకు రానివ్వట్లేదు, అందుకే నిజాలను నేనే స్వయంగా మీ ముందుకు తీసుకొచ్చాను. సేమ్ ఇలాగే ఎలక్షన్స్కి ముందు అమెరికాలో కూడా న్యాయ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ట్రంప్ని, అపోజిషన్ పార్టీస్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేశారు. పవర్లో ఉండడానికి వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. 2024 మే 20న జెలెన్స్కీ పదవీకాలం ముగిసింది. మార్షల్ పేరుతో యుక్రెయిన్ ఎలక్షన్స్ని రద్దు చేశాడు జెలెన్స్కీ. యుక్రెయిన్ రాజ్యాంగాన్ని సస్పెండ్ చేశాడు. ఇవన్నీ ఎందుకు చేశాడు? పవర్లో కొనసాగడానికి. జెలెన్స్కీ సపోర్టర్స్ ఏమంటున్నారు? యుక్రెయిన్ యుద్ధంలో ఉంది కాబట్టి ఎలక్షన్స్ రద్దు చేశారు అని డిఫెండ్ చేసుకుంటున్నారు ఈ చర్యను. మరి అమెరికా కూడా రష్యా, చైనాలతో యుద్ధంలో ఉంది. అలాంటప్పుడు మేం కూడా ఎలక్షన్స్ పెట్టకుండా కొనసాగితే యుఎస్ కాంగ్రెస్ ఒప్పుకుంటుందా? వీళ్ళు పవర్లో కొనసాగడానికి ఆఖరికి యుఎస్ జ్యుడిషియరీ సిస్టమ్ని కూడా పావుగా వాడుకున్నారు. ఇక America national security adviser Mike Waltz అన్నాడు, ట్రంప్తో జరిగిన మీటింగ్లో Zelensky body language, hand gestures అనగా చేతులు చూపెట్టడం, హెడ్ షేక్స్ తల ఊపడం, ఇవన్నీ చాలా డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉన్నాయి. జెలెన్స్కీ తన వ్యక్తిగత స్వార్థం కోసం లేదంటే పవర్లో కొనసాగడానికి యుద్ధం ఆగకుండా అడ్డుపడితే గనక తప్పకుండా అది మేజర్ ప్రాబ్లం అవుతుంది. మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, అసలు బుడ్డోడికి యుద్ధం ఆగాలని లేనే లేదు. యుక్రెయిన్లో తను పవర్లో ఉండాలంటే ఎలక్షన్ జరగకూడదు, ఎలక్షన్ జరగకూడదు అంటే యుద్ధం కొనసాగాలి, ఇది లాజిక్. అప్పుడు రష్యాతో పీస్ డీల్ కొనసాగడానికి ఒకే ఒక దారి ఉంటుంది, యుక్రెయిన్లో జెలెన్స్కీ అధికారం నుండి దిగిపోవడం, అతని స్థానంలో వేరొకరు చర్చలు ఇనిషియేట్ చేయడం. జెలెన్స్కీ తన తప్పులు తెలుసుకుని చర్చలు జరపడానికి టేబుల్ మీదకి తిరిగి వస్తాడా, లేదంటే అతని స్థానంలో వేరొకరు ఎవరైనా వస్తారా వేచి చూడాలని ఇండైరెక్ట్గా వాల్జ్ వార్నింగ్ ఇచ్చాడు. ఇక జెలెన్స్కీ చేసిన ఘనకార్యం గురించి చెప్తా వినండి. అమెరికా యూరోపియన్ యూనియన్లో లవ్ బర్డ్స్గా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత తమ ప్రేమాయణాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. ఓవల్ ఆఫీస్లో జరిగిన గొడవ తర్వాత ఈ లవ్ స్టోరీకి ఆల్మోస్ట్ బ్రేక్ పడినట్లయింది. అమెరికాను నమ్ముకుంటే మన బ్రతుకు బస్టాండే, ఇక నుండైనా మన సెక్యూరిటీ మనమే చూసుకుందాం, ఆ దిశగా అడుగులు వేద్దామని పలువురు యూరోపియన్ లీడర్లు ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక ఆదివారం రోజు యుక్రెయిన్ అంశంపై చర్చించడానికి యూరోపియన్ యూనియన్ లీడర్లందరూ సమావేశం కానున్నారని చెప్పాను కదా. ఆ మీటింగ్ కొద్దిసేపటి క్రితం పూర్తయింది. ఈ మీటింగ్ పూర్తయిన తర్వాత యూకే ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతూ కోalition ఆఫ్ the willing అనే ఒక పదం వాడాడు. ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఇదే చర్చనీయాంశం అవుతుంది. నాటో ఉండగా మళ్ళీ యూరోపియన్ యూనియన్ దేశాలు ఈ పదాన్ని ఎందుకు వాడుతున్నాయి అంటే యూరోపియన్ యూనియన్ దేశాలు కొత్త కూటమి ఏర్పాటు చేయబోతున్నాయా అనే డౌట్స్ వస్తున్నాయి. నిజానికి ఈ కూటమి కొత్తదేమీ కాదండి. దీనిపైన నేను కొంత రీసెర్చ్ చేశాను, చెప్తాను వినండి. 2003లో అప్పటి యుఎస్ ప్రెసిడెంట్ జార్జ్ బుష్ ఇరాక్లో కెమికల్ వెపన్స్ ఉన్నాయని, ఇది మన ఉనికికే ప్రమాదం కాబట్టి వెంటనే ఈ దేశంపై అటాక్ చేయాలని పిలుపునిచ్చాడు. దాంతో అమెరికా మిత్రపక్షాలు కూడా ఈ మిషన్లో జాయిన్ అయ్యాయి. అప్పట్లో ఈ కూటమికి కోalition ఆఫ్ the willing అని పేరు పెట్టారు. అంటే ఎవరైనా మిత్రపక్షాలు స్వచ్ఛందంగా ఈ మిషన్లో జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు, తమ శక్తికి మేర సహాయం చేయొచ్చు, ఇంతే చేయాలన్న ప్రెషర్ ఏం లేదు. అప్పుడు ఈ కూటమిలో అమెరికా ప్రధానంగా డామినేట్ చేసింది. 1,50,000 మంది అమెరికన్ సోల్జర్స్ని పంపించింది. యూకే 45,000 సోల్జర్స్ని, ఆస్ట్రేలియా 2,000 సోల్జర్స్ని, అలా చాలా దేశాలు కంట్రిబ్యూట్ చేశాయి. కొన్ని దేశాలు దాడులకు తమ దేశంలో ఉన్న బేసెస్ని ఉపయోగించడానికి పర్మిషన్ ఇచ్చాయి. అలా అన్ని దేశాలు కలిసి ఒక స్ట్రాంగ్ నేషన్గా ఉన్నటువంటి ఇరాక్ని సర్వనాశనం చేసేశాయి. చివరికి వీళ్ళు బూచిగా చూపించిన కెమికల్ వెపన్స్ ఇరాక్ దగ్గర లేనే లేవు. ఆ లెక్క ప్రకారం ఈ అన్ని దేశాలు వార్ క్రిమినల్ కంట్రీసే. కానీ పవర్ ఉన్నోని ప్రశ్నించే దమ్ము యూఎన్కి లేదు. ఆ చాప్టర్ అలా క్లోజ్ అయ్యింది. ఇప్పుడు యూకే ప్రైమ్ మినిస్టర్ ఏమంటున్నాడు, అమెరికాను దృష్టిలో పెట్టుకుని, పెద్దనా గుర్తుందా, ఆ రోజు కూటమి ద్వారా మేమంతా మీకు అండగా నిలబడ్డాం, సహాయం చేశాం, ఇప్పుడు నువ్వు సహాయం చేయవలసిన సమయం వచ్చింది, రా కదలిరా అని పిలుపునిచ్చాడు. ఇంతకీ ప్రస్తుతం ఈ కూటమిలో ఎవరు జాయిన్ అయ్యారు? ప్రస్తుతం అయితే అఫీషియల్గా యూకే, ఫ్రాన్స్ ఈ రెండు దేశాలు కూటమిలో ప్రధాన పాత్ర పోషించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. మరో 2-3 దేశాలు కూడా జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నాయని యూకే పీఎం తెలిపాడు. మిగిలిన వారు ఎవరైనా యుక్రెయిన్కి అండగా రష్యా ఆధిపత్యానికి వ్యతిరేకంగా నిలబడాలనుకుంటే రండి అని ఓపెన్ ఇన్విటేషన్ ఇచ్చారు. నిన్నటి రోజు యూకే పీఎం యుక్రెయిన్కి 2.2 బిలియన్ పౌండ్స్ లోన్ని శాంక్షన్ చేశాడని ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. ఈ డబ్బులు బ్రిటన్ దేశ పౌరుల ట్యాక్సెస్ నుండి కాకుండా ఫ్రోజ్ చేసిన రష్యా ఎసెట్స్ నుండి వచ్చిన ప్రాఫిట్స్ని ఇచ్చామని యూకే పీఎం తెలిపాడు. ఈరోజు మరో 1.6 బిలియన్ పౌండ్స్ అదనపు లోన్ని ప్రకటించాడు. ఈ డబ్బుతో యుక్రెయిన్ 5,000 ఎయిర్ డిఫెన్స్ మిసైల్స్ని కొనుగోలు చేయనుంది. జాబ్స్ని క్రియేట్ చేయనున్నాం. ఇవన్నీ యుక్రెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కాపాడడంలో ఎంతగానో సహాయపడతాయని యూకే పీఎం తెలిపాడు. ట్రంప్తో జరిగిన వీడియోలో జెలెన్స్కీ అంటాడు ఏంటంటే, మాకు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావాలి, వాటి లైసెన్సెస్ కావాలి అని. మేబీ జెలెన్స్కీ యూరప్ దేశాలను కూడా ఇదే అడుగుంటాడు. అయితే లైసెన్స్ అయితే వీళ్ళు ఇవ్వలేదు, కానీ 5000 ఎయిర్ డిఫెన్స్ మిసైల్స్ని ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మరి యూరప్ దేశాలను ఎందుకు అడగట్లేదు బుడ్డోడు లైసెన్స్ కావాలి అని? రష్యాతో డీల్లో యుక్రెయిన్ని బలపరచడానికి అన్ని దేశాలు కదిలి రావాలని పిలుపునిచ్చాడు. ఈ దిశగా మేం కొన్ని ఇంపార్టెంట్ స్టెప్స్ తీసుకున్నామని యూకే పీఎం తెలిపాడు. ఒకటి, యుక్రెయిన్కి ఎప్పట్లాగే మిలిటరీ ఎయిడ్, మిలిటరీ సహాయం కంటిన్యూ చేస్తాం. దీనివల్ల రష్యాపై ఎకనామిక్ ప్రెషర్ పెరుగుతుందని తెలిపాడు. రెండవది, పీస్ డీల్లో యుక్రెయిన్ సార్వభౌమత్వం, సెక్యూరిటీ దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలి. సార్వభౌమత్వం అంటే 20% టెరిటరీ ఏదైతే ఉందో అది తిరిగి ఇచ్చేయమని రష్యాను డిమాండ్ చేస్తారట వీళ్ళంతా. సెక్యూరిటీ అంటే ఫ్యూచర్లో పుతిన్ మళ్ళీ యుక్రెయిన్పై అటాక్ చేయకుండా సెక్యూరిటీ గ్యారంటీ ప్రొవైడ్ చేస్తారట. అంతేకాకుండా ఈ డీల్ చర్చల్లో యుక్రెయిన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకోవాలి. అంటే ఏంటి, ఒకే వేదిక మీద ట్రంప్, పుతిన్, జెలెన్స్కీ కూర్చొని చర్చలు జరపాలి. ఇద్దరుంటేనే మొన్న రచ్చ రచ్చ అయ్యింది, ఇక ముగ్గురుంటే రచ్చ రంబోలా అవుతుంది. ఇక మూడవది, యుక్రెయిన్ డిఫెన్స్ సిస్టమ్ని బలపరచడం, తద్వారా ఫ్యూచర్లో ఎలాంటి అటాక్ జరగకుండా కాపాడడం. నాలుగవది, ఇంతకుముందు చెప్పినట్లు కోalition ఆఫ్ విల్లింగ్ కూటమిని ఏర్పరచడం. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి యూకే రెడీగా ఉంది. Boots on the ground, planes on the air. Boots on the ground అంటే అవసరమైతే యూకే బలగాలను రంగంలోకి దింపడానికి కూడా మేము రెడీ అంటున్నాడు యూకే పిఎం. చాలా పెద్ద స్టేట్మెంట్ అండి ఇది. ప్లేన్స్ ఆన్ the air అంటే యూకే ఎయిర్ ఫోర్స్ని కూడా అవసరమైతే రంగంలోకి దింపడానికి మేము రెడీ అంటున్నాడు. అంటే ఇండైరెక్ట్గా అవసరమైతే యూకే ఫుల్ స్కేల్ వార్లోకి దిగడానికి కూడా రెడీగా ఉందని సంకేతాలు ఇచ్చాడు. యూరోప్ దేశాలన్నీ కలిసి ఈ దిశగా అడుగులు వేయాలి అంటున్నాడు. Which means ఇప్పట్లో వీళ్ళకి యుద్ధాన్ని ఆపే ఉద్దేశం లేదు. ట్రంప్ అన్నట్లుగా మూడవ ప్రపంచ యుద్ధం తెచ్చే వరకు జెలెన్స్కీ ఊరుకునేలా లేడు. అందుకే జెలెన్స్కీనే పక్కకు తప్పించడానికి ఆల్రెడీ అమెరికా మిషన్ స్టార్ట్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఒక రిపోర్టర్ ఓవల్ ఆఫీస్ గొడవ తర్వాత ట్రంప్ని నమ్మొచ్చా అని ప్రశ్న వేసింది. అమెరికా మా జిగ్గి దోస్తు, అలాంటి డౌట్ ఏం పెట్టుకోవద్దు, మాకు మాకు మంచి అండర్స్టాండింగ్ ఉందని యూకే పీఎం చెప్పాడు. ఒక రిపోర్టర్ మనం అడిగిన ప్రశ్నే అడిగాడు. యూకే బలగాలను పంపిస్తా అంటున్నారు, యూకేని యుద్ధంలోకి నెట్టివేస్తే అక్కడి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకున్నారా అలా చేసే ముందు అని అడిగాడు. దీనికి యూకే పీఎం అన్నాడు, గత చరిత్ర గనక చూసుకుంటే యూరోప్లో ఏదైనా కాన్ఫ్లిక్ట్ వస్తే అన్ని దేశాలపైన దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి యూరోప్ని, ముఖ్యంగా మన దేశాన్ని కాపాడుకోవడానికి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అంటున్నాడు. మొత్తానికి బుడ్డోడి పుణ్యమా అని అమెరికా మరియు యూరోప్ దేశాల మధ్య నిప్పైతే రాజుకుంది. ఆ నిప్పుని మరింత పెద్ద చేసే ప్రయత్నంలో బుడ్డోడు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాడు. ఈ యూరోపియన్ దేశాల మీటింగ్కి బుడ్డోడిని చీఫ్ గెస్ట్గా పిలిచారు. వార్ హీరోగా అక్కడ ప్రొజెక్ట్ చేశారు. 2 సంవత్సరాల క్రితం అమెరికాలో ఎలా అయితే కాంగ్రెస్లో ప్రొజెక్ట్ చేశారో సేమ్ అదేవిధంగా యూరోప్ దేశాలు బుడ్డోడిని ఇక్కడ ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. మరి అదే 2 సంవత్సరాల తర్వాత అమెరికా నుండి బుడ్డోడిని కట్టుబట్టలతో కనీసం లంచ్ కూడా చేయనివ్వకుండా ఎలా తరిమేశారో అది కూడా మనం చూసాం. కాబట్టి మరి యూరోప్ నుండి కూడా ఈ దృశ్యాలను చూడడానికి ఇంకా ఎంత సమయం పడుతుందో వేచి చూడాలి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎందుకు అంటున్నాను అంటే అమెరికా అంత తొందరగా యూరోప్ దేశాలను విడిచిపెట్టదు. యూరోప్ దేశాలు మొత్తం ఏకమైనా సరే రష్యాను అడ్డుకోలేవు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంత ఇండస్ట్రియల్ కెపాసిటీ యూరోప్ దగ్గర లేదు. యూరోప్ మంచి వెపన్స్ తయారు చేస్తుంది కావచ్చు, ఫ్రాన్స్ కానీ అదేవిధంగా యూకే కానీ. ఇక మిగతా దేశాల దగ్గర అంత సత్తా లేదనుకోండి. ఈ దేశాలు కాస్త కూస్త వెపన్స్ తయారు చేస్తాయి, కానీ ఇండస్ట్రియల్ స్కేల్ అంత పెద్దగా లేదు. అంటే చాలా పెద్ద ఎత్తున ఇవి వెపన్స్ సప్లై చేయలేవు. యుద్ధం అంటే ఏదో 10-20 వెపన్స్తో అయ్యేది కాదండి, కొన్ని వందల సంఖ్యలో. అదే కాకుండా టైమింగ్ చాలా ఇంపార్టెంట్. అంటే తక్కువ సమయంలో ఎక్కువ వెపన్స్ని సప్లై చేయాల్సి ఉంటుంది. అది కావాలి అంటే అమెరికా సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. యూరోప్కి అది సాధ్యపడదు. ఇది అందరికీ తెలుసు, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్. అందుకనే మీరు రీసెంట్గా యూకే పిఎం మరియు ట్రంప్ మధ్య జరిగినటువంటి ఒక మీటింగ్ దాని దృశ్యాలు చూడండి. అందులో ట్రంప్ యూకే పిఎంని ఎగతాళి చేస్తాడు ఒకనొక క్వశ్చన్లో. రష్యాను ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము మీకుందా అని ట్రంప్ యూకే పిఎంని డైరెక్ట్గా మీడియా ముందు అడుగుతాడు. దానికి యూకే పిఎం <laughs> అని నవ్వుతూ నీళ్ళు నములుతాడు. అంటే అక్కడే అర్థమైపోయింది యూకేకి ఎంత సీన్ ఉంది, యూరోప్కి ఎంత సీన్ ఉందో అని. లిటరల్లీ ట్రంప్ మీడియా ముందే రోస్ట్ చేస్తాడు. దాంతో ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చూడండి, స్వయంగా యూకే ప్రజలే యూకే పిఎంని కడిగి పడేశారు. ఒరే బాబు, నువ్వు పిఎంగా ఉండడం మా దౌర్భాగ్యం రా బాబు, నీ దేశాన్ని అక్కడ ఎగతాళి చేస్తున్నాడు, నీకంత సీన్ లేదు రష్యాని ఎదుర్కొనేది, కొద్దిగా తగ్గు అని మీడియా ముందే చెప్పాడు. నువ్వేమో నవ్వుతూ హే అంటావు ఏంట్రా బాబు అని చెప్పి రోస్ట్ చేశారు యూకే ప్రజలే యూకే పిఎంని. కావాలంటే ఆ వీడియోలో కింద కామెంట్లో మీరు చూసుకోండి. అదేంటి ప్రశాంత్, యుక్రెయిన్ 20% భూభాగాన్ని రష్యా ఆక్రమించుకుంటుంది కదా, మీరు రష్యాకి ఎలా సపోర్ట్ చేస్తారు అని కొంతమంది కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు జరగబోయేది నేను చెప్తాను వినండి. లాజిక్ ప్రకారం ట్రంప్ ఈ డీల్కి కనుక ఒప్పుకుంటే యుక్రెయిన్ 20% భూభాగం మాత్రమే కోల్పోతుంది. ట్రంప్ డీల్కి ఒప్పుకోకపోతే యుద్ధం కంటిన్యూ అవుతుంది. అంటే అమెరికా యుద్ధం నుండి తప్పుకుంటుంది, యూరప్ దేశాలు మరియు యుక్రెయిన్ యుద్ధాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. అదే జరిగితే ఖచ్చితంగా వీళ్ళు ఓడిపోవడం ఖాయం. వీళ్ళ దగ్గర అంత దమ్ము లేదు, అంత కెపాసిటీ లేదు. ఓడిపోవడం అంటే ఏంటి? రష్యా పై చేయి సాధించడం. పై చేయి సాధించడం అంటే ఏంటి? మరింత భూభాగాన్ని ఆక్రమించుకోవడం. 40% 60% లేదంటే యుక్రెయిన్ మొత్తాన్ని ఆక్రమించుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ట్రంప్ ఆల్రెడీ ఈ దిశగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. డీల్ ఒప్పుకుంటే ఓకే, లేదంటే మేము పక్కకు తప్పుకుంటామని. అప్పుడు యుక్రెయిన్ మొత్తాన్ని కూడా పుతిన్ ఆక్రమించుకుంటాడు, లేదంటే సగభాగం అయితే పక్కా ఆక్రమించుకుంటాడు. అప్పుడు టేబుల్ మీదకి వస్తే పుతిన్ ఏమంటాడు? సగభాగం ఆక్రమించుకున్నాం కాబట్టి అది మర్చిపో, ఆ తర్వాత గురించి మాట్లాడదాం అంటాడు. 20% గురించి కొట్లాడితే 50% పోతుంది. ఇది లాజిక్. ఇక రెండవది ఏంటి అంటే యూరప్ దేశాల చేతగానితనం ప్రపంచానికి ఎక్స్పోజ్ అవుతుంది. ఆల్రెడీ ఉర్సులా మరికొంతమంది యూరోపియన్ లీడర్లు స్టేట్మెంట్ ఇచ్చారండి. ఈ రోజు నుండి యూరప్ దేశాలన్నీ కూడా తమ తమ వార్షిక బడ్జెట్ని పెంచుకోనున్నాయి అని. అంటే డిఫెన్స్కి వీళ్ళు చాలా ఎక్కువ ఖర్చు పెట్టాలని డిసిజన్ తీసుకున్నాయి. కానీ ఫైనాన్షియల్గా వీళ్ళ దగ్గర ప్రస్తుతం అంత కెపాసిటీ లేదు. డిఫెన్స్ బడ్జెట్ పెంచుకోవాలి అంటే రాత్రికి రాత్రి అయ్యే పనా? కనీసం ఒక 10 సంవత్సరాలైనా పడుతుంది. మరి అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది, లేదు లేదు ఒక 10 సంవత్సరాలాగు మీకు మొత్తం వెపన్స్ మేమే సప్లై చేస్తామంటే 10 సంవత్సరాల లోపల యుక్రెయినే ఉండదురా బాబు అక్కడ భూమి మీద. లాజిక్ లేకుండా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. రోషం ఒక్కటే ఉంటే సరిపోదు, రోషానికి తగ్గట్టుగా కాస్త బ్రెయిన్ కూడా ఉండాలి. కామెడీ బుడ్డోడు ఈగోకి పోయి, పంతానికి పోయి, తన స్వార్థానికి పోయి యుక్రెయిన్ ప్రజల ప్రాణాల్ని పణంగా పెడుతున్నాడు. ఇది రాసి పెట్టుకోండి. ఎవరైతే ఈ బుడ్డోడికి సపోర్ట్ చేస్తున్నారో మీరు ఒక్కసారి యుక్రెయిన్ ప్రజల తరపున ఆలోచించండి. యుద్ధంలో ప్రాణాల్ని కోల్పోతున్న యుక్రెయిన్ సోల్జర్స్ తరపున ఆలోచించండి. యుక్రెయిన్ అంశంపై అమెరికాలో, యూరప్లో, యుక్రెయిన్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నా ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ని పూర్తి డీటెయిల్స్తో మీ ముందుకు ఈ వీడియో ద్వారా తీసుకొచ్చాను. మరింత సమాచారాన్ని తీసుకురాబోతున్నాను. కాబట్టి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.